ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, ఇదే అంతిమ సమయము, చాలా నాజుక్ సమయము. ఈ సమయంలో అల్లరి పనులు ఏవి చేసే సమయం కాదు, చాలా విలువైన సమయం అంటున్నారు బాబా. ఈ విలువైన సమయంలో బాబా శ్రీమతానికి వ్యతిరేకంగా నడిచిన అది దాచుకోవడం, ఇముడ్చుకోవడం సమయం ఏం కాదు. సంహార రూపాన్ని ధరించాలి అని అంటున్నారనమాట. శంకరుని పాత్ర, వికర్మలో వినాశనం చేసే పాత్రని ధరించాలి అని అంటున్నారనమాట. అది దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. బాబా అంటున్నారు, ఇది చాలా నాజుక్ సమయము అంటున్నారు. ఇప్పుడు అల్లరిగా నడిచే సమయం కాదు. ఈ నాజుక్ సమయంలో కూడా అల్లరిగా నడిస్తే ఫలితంలో నష్టమే ఉంటుంది. అందువలన ఇప్పుడు సంహారమూర్తి అవ్వాలి, విరాట రూపాన్ని ధరించాలి. రోజు రోజుకి సమయం నాజుకు అవుతుంది కనుక సంహారమూర్తిగా అవ్వాలి అని బాబా అంటున్నారు. ఏటిని సంహరించాలి? మీ సంస్కారాలని. ఇప్పుడు మీ వికర్మలపై మరియు వికర్మ చేసే ఆత్మలపై ఇప్పుడు విరాట రూపం ధారణ చేసి ఒక్క సెకండ్లో భస్మం చేయాలి. శంకరుడు కన్ను తేరగానే ఒక సెకండ్లో వినాశనం అయిపోతుంది అని అంటారు కదా. ఇది సంహారమూర్తి కర్తవ్యం యొక్క స్మృతి చిహ్నం. విరాట రూప అయ్యి ఎవరిపైనైనా దృష్టి వేసి వారి వికార సంస్కారాలని భస్మం చెయ్యాలి. కనుక వికర్మలు, వ్యర్థ కర్మలు మరియు వికారమీలపై ఇప్పుడు విరాట రూపాన్ని ధరించాలి. ఇప్పుడు స్నేహమూర్తిగా కాదు, కాళిక రూపాన్ని ధరించాలి. విరాట సంహార రూపం ధరించాలి. ఇది అంతిమ సమయము అంటున్నారు బాబా. స్వయము వికారాలను వినాశనం చేసుకోవాలి, ఇతరుల వికారాలు కూడా వినాశనం చేయాలి. చేయాలంటే ఏంటి? సంహారమూర్తి విరాట రూపాన్ని ధరించాలి, శంకరుని పాత్ర ధరించాలి అంటున్నారు బాబా. ఇది ఇముడ్చుకునేది కాదు, దాచుకునే సమయం కాదు అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు విరాట రూపధారి అవ్వకపోతే మీ వికర్మలు మరియు వికర్మలను ఎదుర్కోలేరు.
ఇప్పుడు ఇముడ్చుకునే సమయం కాదు. వికర్మలను, వ్యర్థ సంకల్పాలను లేక వికర్మిల యొక్క వికర్మ మరియు నడవడికను ఇముడ్చుకోవటం కాదు, సంహరించాలి. ఇప్పుడు స్నేహాన్ని ఇముడ్చుకోవాలి అని బాబా అంటున్నారు. శక్తి రూపాన్ని ప్రత్యక్షం చేయాలి. 6 శక్తులు ఒకే సమయంలో విషయాలు ధారణ చేయాలి. మస్తకంలో స్నేహ గుణము, రూపంలో ఆత్మీయత మరియు వాణిలో వజ్రం వల్ల గట్టిగా ఉండాలి. ఒక్కొక్క మాట వికర్మలను మరియు వికర్మలను సమాప్తి చేసే విధంగా ఉండాలి. ఎప్పుడైతే ఈ 3 విషయాలను ధారణ చేస్తారో అప్పుడే వికర్మలు మరియు వికర్మిలు భస్మం అయిపోతారు. మనలో ఉన్న వికర్మలు మరి ఇతరులో ఉన్న వికర్మలు భస్మం అయిపోతుంది. వికారాలు కూడా భస్మం అయిపోతాయి. శక్తుల దృష్టి ద్వారా వికర్మి ఆత్మలు కంపించిపోతాయి. వేటితో? బాబా మళ్ళీ అడుగుతున్నారు, వేటితో కంపించిపోతాయి? తమ వికర్మలతో కంపించిపోతాయి. కనుక ఇప్పుడు సంహారకారి అవ్వండి, మరి త్వర త్వరగా సంహారం చేయండి. అక్కడక్కడ అలంకరణ చేసుకుంటూ సంహార కర్తవ్యాన్ని మర్చిపోతున్నారు అంటున్నారు. చాలా అలంకరించుకుంటున్నారు, ఇప్పుడు సంహారం చేయండి. మాస్టర్ బ్రహ్మ అయ్యారు, పాలన చేశారు, అలంకరణ చేసుకున్నారు, కానీ ఇప్పుడు సంహరించే పాత్ర అభినయించాలి అని బాబా అంటున్నారు. బాబా ఏమంటున్నారు? బాబా బ్రహ్మ బాబా సమానంగా అయ్యారు, పాలన చేశారు, అలంకరణ చేసుకున్నారు, కానీ ఇప్పుడు సంహరించే పాత్ర అభినయించాలి అని బాబా అంటున్నారు. అంటే ఇది అలాంటి సమయం, ఇంకా అల్లరి చేసేది, ఇముడ్చుకునేది, చేసిన పొరపాట్లు ఇవన్నీ ఇముడ్చుకోవడం, దాచుకోవడం, స్వయంలోని ఇతరులోని ఇవేవి నడవవు. విరాట రూపాన్ని ధరించాలి, శంకరణ పాత్ర ధరించాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.